Welcome to my channel. జబర్దస్త్కు రోజా వస్తే తాట తీస్తానంటూ బుల్లితెర ఫ్యాన్స్ అయితే వార్నింగ్ ఇస్తున్నారు, మెయిన్స్ చేస్తున్నారు. ఇంతటికీ ఏంటి ఇంతలాగా ఇంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అనుకుంటున్నారా? అసలు సోషల్ మీడియాలో రోజా గారికి సంబంధించి మామూలుగా అభిమానులు ఫ్యాన్స్ అయితే, అంటే ఫ్యాన్స్ అంటే రోజా గారి ఫ్యాన్స్ అని కాదు కానీ, అంటే అటు జనసేన, టీడీపీ, ఇక జబర్దస్త్ ఎవరైతే ఫ్యాన్స్ అందులో కూడా ఈ మధ్య గెటప్ సీన్ కావచ్చు, అలాగే ఆది కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యాన్స్ కూడా కొంత వాళ్ళను కూడా వ్యతిరేకిస్తూ మాట్లాడినటువంటి రోజా ఆమె పైన ఇప్పుడు చాలా సోషల్ మీడియా వేదికగా కూడా బాగా ఘాటుగా వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నారు. ఏంటి ఏమనేది కూడా ఒకసారి పూర్తిగా ఈ వీడియో అయితే చూద్దాం. అయితే రోజా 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 ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ట్రోలింగ్స్ కంటెంట్లో ఆమె పేరు మామూలుగా లేదు. ముందు ముందు ఎలా ఉండబోతుందో కూడా చెప్పలేము. నోటికి హద్దు అదుపు లేకుండా మీడియా ముందు మాట్లాడి అటు రాజకీయాలకు ఇటు సినిమాలకు రెండింటికి చెడ్డ రేవడిలాగా తయారైపోయింది ఆమె పరిస్థితి. అంటే వైసీపీ అధికారంలో ఉన్నందున గర్వంతో పవన్ కళ్యాణ్ను, చంద్రబాబు నాయుడిని నోటికి వచ్చినట్టు తిట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ వీడియోలు ఇప్పటికి కూడా మనకు సోషల్ మీడియాలో దొరుకుతాయి. ఏదో అబద్ధం చెప్పడం కాదు. ఒక నటిగా ఇండస్ట్రీకి ఎలా ఉండాలి అనేది కూడా ఆమె తెలుసు కూడా. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ గురించి నీచంగా మాట్లాడింది. మినిస్టర్ పదవిలో ఉండి మీడియా ముందు ఏం పీకలేరు, వాడెంత వీడెంత అంటూ కూడా అసభ్యమైనటువంటి భాషతో తిట్టిపోసింది. ఇది ఇలా ఉంటే చివరికి పవన్ను సపోర్ట్గా నిలిచినటువంటి జబర్దస్త్ కమీడియన్స్ను కూడా వదలలేదు. ఆమె మాటలు విన్న ప్రజలు విసుగు వచ్చింది. చీచి ఇలాంటి మనిషి మేము గెలిపించుకుంది అనుకున్నారో ఏమో కానీ ఈసారి నగరి ప్రజలు రోజాను డిపాజిట్లు కూడా లేకుండా ఓడించేశారు. అయితే నిజం చెప్పాలంటే ఆమె నోటి దూల వల్లనే వైసీపీ ఓడిపోయిందని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదని కూడా నెటిజన్స్ అయితే మాట్లాడుకుంటూనే ఉన్నారు. అయితే ఇక రాజకీయాలు ముగియడంతో నెక్స్ట్ రోజా గారి పరిస్థితి ఏంటి అని చాలామంది ప్రజలు అనుకున్నారు. కానీ అందులో కొంతమంది మాత్రం ఇక రోజా పరిస్థితి ఏంటి అనేది పెద్దగా మిస్టరీగా మారిన విషయాలు కొంతమందికి అయితే, మరికొంతమంది ఆమెకి ఎటు అలవాటే కదా, వెళ్తే సినిమాలు చేసుకుంటారు, లేకపోతే జబర్దస్త్ షో చేసుకుంటారు అనుకుంటూ కొంతమంది అయితే చెప్పుకోవచ్చు. అయితే సినిమాలో నటిస్తుందా లేదా తన పేరుకు తను ఏదైతే తెచ్చిపెట్టుకున్నటువంటి జబర్దస్త్ షో ఏదైతే ఉందో మళ్ళీ జడ్జిగా వెళ్తుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. అయితే ఎన్నికల ఫలితాలు రాకముందు నుంచి కూడా రోజా జబర్దస్త్ జడ్జిగా వస్తాయనే వార్తలు చాలా బలంగా వినిపించాయి. దానికి గల కారణం ఏంటంటే ఎన్నికలకు ముందే ఆమె ఓడిపోతారని ఆమెకు తెలుసు. ఎలా తెలుసు ఏమనేది కూడా మీకు చెప్తాను. ఇప్పటికే జబర్దస్త్లో చాలామంది అయితే మార్పులు చేర్పులు అయితే అయిపోయినాయి. అయితే రేటింగ్ లేక 2గా ఉన్నటువంటి జబర్దస్త్ ఇప్పుడు 1గా మారిపోయింది. ఇక ఇంద్రజ జడ్జి స్థానం నుంచి తప్పుకుంది కూడా, ఆమె మర్యాదపూర్వకంగానే చెప్పుకొచ్చింది. అయితే గతంలో కూడా ఆమె చెప్పింది, రోజా గారు ఎప్పుడు వస్తానన్నా ఆమె స్థానాన్ని ఆమెకి ఇచ్చేసి నేను వైదొలుగుతానని చెప్పుకొచ్చింది. అదేవిధంగా మర్యాదపూర్వకంగా ఆమె ముందుగానే నేను జడ్జిగా నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పుకొచ్చింది. సరే, రోజా కోసమని వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్త కాకపోయా వచ్చే వారం, అంటే ఈ వారం కాకపోయినా వచ్చే వారం అయితే వారం నుంచి అయినా సరే రోజా మళ్ళీ జబర్దస్త్ జడ్జిగా మారుతున్నట్టుగా చెప్పుకొస్తున్నారు. అయితే ఈసారి రోజాను జబర్దస్త్లోకి తీసుకొచ్చి సహించేదే లేదని జబర్దస్త్ ఫ్యాన్స్ అయితే చెప్పుకొస్తున్నారు. ట్రోల్స్ కూడా మొదలు పెట్టేశారు. మళ్ళీ మేళనామని తీసుకొస్తే తాట తీస్తామని వార్నింగ్ కూడా ఇస్తున్నారట. అయితే సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని మళ్ళీ జబర్దస్త్కు వస్తుందని ప్రశ్నిస్తున్నారు కొంతమంది. అయితే జబర్దస్త్ లేటెస్ట్ ప్రోమో కింద దారుణమైనటువంటి ట్రోలింగ్స్ కూడా మొదలు పెట్టేశారు అభిమానులు. అయితే ఆమెను మళ్ళీ జడ్జిగా తీసుకొస్తే బాయ్కట్ చేస్తామని, రోజా ఓవర్ యాక్షన్ చూడలేమనేసి కూడా చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఆ డైమండ్ రాణిని ఈ షోకు తీసుకొస్తే ఒక్కడు కూడా చూడవంటూ కూడా జబర్దస్త్ను బాయ్కాట్ చేస్తామనేసి కూడా ఆమె పేరుతో ట్రెండ్ చేస్తున్నారు చాలామంది ఫ్యాన్స్. అయితే మరి ఇలాంటి పరిస్థితుల్లో రోజా ఏం చేస్తున్నదని కూడా చూడాలి. ఎలాగో 5 ఏళ్ళు ఆమె రాజకీయాల్లో ఖాళీగా ఉండాల్సిందే. అసలు నగరిలో తిరిగే ధైర్యం కూడా చేయలేదు. పోనీ సినిమాలో చేద్దామంటే రీఎంట్రీ ఇస్తుందా అనేది కూడా తెలియదు. మరి జబర్దస్త్కు వచ్చే ఫ్యాన్స్ ఇచ్చేటువంటి, అంటే ఫ్యాన్స్ ఇచ్చి పడేసేలాగా ఉన్నారు కదా వస్తే. ప్రస్తుతం రోజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటునే దానిపైన చాలామంది అయితే కొంత ఆశ్చర్యంగా అటువైపు చూస్తూ ఉన్నారు. మరి రోజా గారు ఎందుకు ముందుగానే జబర్దస్త్ టచ్లోకి వచ్చారనుకుంటున్నారా? ఆమె సొంత నియోజకవర్గంలోనే సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న విషయం తెలిసిందే. అందుకే ఆమె ఈసారి ఎన్నికల్లో ఓడిపోతామని తెలుసు. కానీ జగనన్న సీటు ఇచ్చారు కాబట్టి ఎలాగైనా పోటీ చేసి ఓడినా గెలిచినా పెద్దగా పోయేదేముంది, జగనన్న బొమ్మ పెట్టుకొని గెలిచేస్తామని అనుకున్నారు రోజా గారు. కానీ అక్కడ సొంత కుటుంబ సభ్యులు అంటే అన్నదమ్ములు ఇటు రోజా గారి సొంత సోదరులుగా ఉన్నటువంటి వాళ్ళు భూ కబ్జాలు, ఇసుక దందా, ల్యాండ్ మాఫియా ఇలా అనేకమైనటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి నగిరిలో ప్రజలకు విసుగెత్తొచ్చింది. సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలు మొహమాటం లేకుండా జగన్మోహన్ రెడ్డికి ముందుగానే చెప్పేశారు, ఆమెకి సీటు కనుక ఇస్తే 100% ఓడిస్తామంటూ కూడా చెప్పుకొచ్చారు. అన్నట్టుగానే ఆమెను ఓడించారు. అలా ఓడిస్తారని నాకు ముందే తెలుసు కాబట్టి అందుకే ముందుగానే అక్కడ టచ్లోకి వెళ్ళిపోయింది. జబర్దస్త్ షోకి మళ్ళీ జడ్జిగా వస్తాను. ఇది తెలుసుకున్నటువంటి ఇంద్రజ గారు ఆ రకంగానే మర్యాదపూర్వకంగా రోజా గారు ఎప్పుడు వచ్చినా తన స్థానాన్ని తనకు ఇచ్చేస్తానని చెప్పి ఆమె మర్యాదపూర్వకంగా వైదొలగడం ఆమెలో ఉన్న గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా మరి జడ్జిగా ఆమె వస్తే ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాం. కాబట్టి ఇది రోజా గారు వచ్చిన తర్వాత హిట్ అవ్వడమా లేదా ఫ్లాప్ అవ్వడమా, రేటింగ్ మరీ దారుణంగా పడిపోవడమా అనేది కూడా ఇక్కడ చూడాల్సి ఉంది. మళ్ళీ జబర్దస్త్కి మొదలు పెట్టబోయేటువంటి అవకాశం రోజాకు ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఎటువంటి అవకాశాలతో ఆమె ముందుకెళ్తారనేది కూడా చూడాలి. మరి ఇటువంటి రోజా గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజుల్లో అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.